హాయ్ హలో అందరికీ, welcome back to your channel Sukanya crazy talks. So ఈ వీడియో వచ్చేసి మా పాపకి పేరు పెట్టి అలాగే ఉయ్యాల్లో వేసిందనమాట. సో మీలో ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూసినట్లయితే ఛానల్ subscribe చేసుకొని వీడియోస్కి లైక్ చేయండి. అలాగే పాపకైతే పేరు పెట్టామన్నమాట, అది కూడా వై అనే అక్షరంతో వచ్చింది. సో వీడియోలో అయితే ఖచ్చితంగా ఏం పేరు పెట్టాను అనేది చెప్తాను. ఇన్ కేస్ మీరు ఎవరైనా గెస్ చేసి ఉంటే ముందుగానే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, వైతో స్టార్ట్ అయ్యే పేరు ఏం పెట్టుంటాను అనేది. ఇకపోతే వీడియో వచ్చేసి పేరు పెట్టి ఉయ్యాల్లో వేసిన రోజు వచ్చేసి ట్వంటీ వన్ డేస్కి, అంటే పాప పుట్టిన ట్వంటీ వన్ డేస్కి అయితే చేసామన్నమాట. అది కూడా మా ఊర్లో ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉయ్యాల్లో వేద్దాము, అక్కడే పేరు పెట్టేద్దామని చెప్పి అనుకున్నాము. సో అక్కడే చేసామన్నమాట. మార్నింగ్ వచ్చేసేసి గుళ్ళో అయితే ఉయ్యాల్లో వేసాము, అలాగే పేరైతే అక్కడే పెట్టాము. అండ్ నెక్స్ట్ ఈవినింగ్ వచ్చేసి ఇంటికాడ ఉయ్యాల్లో వేసి ఇంకా చుట్టుపక్కల వాళ్ళకి తాంబూలం అయితే ఇస్తారు కదా ఉయ్యాల్లో వేసినప్పుడు చంటి పిల్లల్ని, సో అలా చేసుకోవచ్చు అని చెప్పి అలా ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఇంకా మార్నింగ్ నైన్ టు టెన్ లోపు పేరైతే పెడదామని చెప్పి అనుకొని ఇంకా పూజ కోసమని టెంపుల్కి వెళ్ళి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశారు లోపల అనమాట, హనుమాన్ దగ్గర. సో ఆంజనేయ స్వామి టెంపుల్ లోపల ఇంకా ఆ రోజు ప్రసాదం కింద శనగలు అలాగే పానకం అయితే చేశామన్నమాట. మామూలుగా ఉయ్యాల్లో వేసినప్పుడు శనగలు నానబెట్టి ఇస్తే మంచిదంటారు కదా, సో అవి కూడా చేసాము. ఇంకా దాంతోపాటు శనగల ప్రసాదం చేయాలనిపించి ఇంకా శనగలు అలాగే పానకం అయితే తీసుకెళ్ళాము ప్రసాదం కింద. ఇంకా ఫస్ట్ అయితే పూజ అయితే చేశారు, వినాయక స్వామికి పూజ అయితే చేయించారు పంతులు గారు. తర్వాత హనుమాన్ మంత్రాలు అయితే చదివించారు. అలాగే పేరు పెట్టినప్పుడు ఏవైతే చదవాలో ఇంకా అవన్నీ దానికి సంబంధించిన పూజ అంతా కూడా చేయించారనమాట. సో మా పెద్ద పాప అప్పుడు ఏమైందనంటే ట్వంటీ వన్ డేస్కి అయితే మేము పేరు పెట్టలేదు, అన్నప్రాసన అప్పుడు పెట్టామన్నమాట. అంటే సిక్స్ మంత్స్ సిక్స్ డేస్కి అన్నప్రాసన చేస్తారు కదా, ఆ టైం అప్పుడు పెట్టాము. ఇంకా మా ఇళ్ళలో ఎవరికి పెట్టినా అలాగే పెట్టారు. బట్ యాక్చువల్గా అయితే పిల్లలకి ఎప్పుడైనా సరే పేరు అనేది ట్వంటీ వన్ డేస్ అప్పుడు పెట్టాలంట, ఇరవై ఒక్క రోజులకే పెట్టాలంట. సో మేమైతే సరే రెండో పాపకి ఇరవై ఒక్క రోజులకే పేరు పెడదాము, ఎందుకు ఏదో ఒక పేరు పిలుస్తూ ఉంటారు అని చెప్పి అలా అనుకొని ట్వంటీ వన్ డేస్కి అయితే పేరు అయితే పెట్టామన్నమాట. ఇంకా ఫైనల్గా లోపల పేరు అయితే పెట్టేశాము. ఇంకా బయట అయితే అంటే బయట అంటే గుడి లోపలికంటే గర్భగుడి కాకుండా బయటకు వచ్చిన తర్వాత ఇలా ఉయ్యాలని చిన్నగా మేమే అయితే డెకరేట్ చేసుకున్నాం. ఇంకా పంతులు గారు ఉయ్యాల దగ్గరకు కూడా వచ్చి పూజ చేసి ఇంకా ఉయ్యాల్లో అయితే వేసామన్నమాట. నేను మా వారు. ఇంకా టెంపుల్కి వచ్చేసి మా అన్నయ్య, మా వదిన, మా చెల్లి, మా అమ్మ అయితే వచ్చారు. ఇంకా ఇంటి దగ్గర వాళ్ళని ఎవరిని పిలవలేదు, దేనికంటే ఈవినింగ్ చెప్పాను కదా తాంబూలం తీసుకొని అక్షింతలు అయితే వేసి వెళ్తారని చెప్పి, ఇంకా అందుకని ఎవరిని పిలవలేదు. అండ్ ఆ రోజు గుడి చాలా అంటే చాలా రష్గా ఉంది. ఎందుకంటే ట్యూస్డే ఆంజనేయ స్వామి టెంపుల్కి చాలామంది వస్తారనమాట. సో మేము వెళ్ళంగానే కొంచెంసేపు వెయిట్ చేయాల్సి వచ్చింది. అంటే అంతకుముందు ఎవరో తమలపాకులతో ఆంజనేయ స్వామికి పూజ చేయించుకుంటున్నారు. మేము వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఒక ఇద్దరు ముగ్గురు అయితే పూజ కోసం వెయిట్ చేస్తున్నారనమాట. ఇంకా సింపుల్గా అయితే ఇలా హనుమాన్ గుడిలో అయితే పేరు పెట్టి ఉయ్యాల్లో వేసి ఫైనల్గా ఇంటికి వచ్చి కొంచెంసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ప్యాకింగ్ అయితే చేస్తున్నాం. దేనికంటే తాంబూలం వచ్చి తాంబూలం ఇవ్వాలి కదా ఉయ్యాల ఈవినింగ్ ఫంక్షన్కి వచ్చిన వాళ్ళకి, వాళ్ళ కోసం అయితే ఇలా సింపుల్గా అయితే ప్యాకింగ్ అయితే చేసామన్నమాట. సో ప్యాకింగ్లో ఏంటంటే అరటిపళ్ళు, వక్క, అలాగే ఒక స్వీటు, ఒక హాట్ అయితే ఇచ్చాము. సో అమ్మాయి అయితే బొమ్మ ఇస్తారు, అబ్బాయి అయితే విజిల్ ఇస్తారు కదా. సో అదైతే నేను ఇప్పుడు ఇవ్వట్లేదు. అది ఎప్పుడు అని అంటే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళినప్పుడు, అంటే అత్తగారింటికి మూడో నెలలో కానీ ఐదో నెలలో కానీ వెళ్తారు కదా, సో అలా వెళ్ళినప్పుడు సారీ తీసుకెళ్ళినప్పుడు ఆ సారీలో అయితే వేస్తారనమాట. ఇంకా ఈవినింగ్ ఇళ్ళ కాడ వాళ్ళకైతే చెప్పామన్నమాట, రండి వచ్చి అక్షింతలు వేయండి, పాపను ఉయ్యాల్లో వేస్తున్నాము అని చెప్పి. సో ఇంకా ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చారు, పిలిచిన ప్రతి ఒక్కళ్ళు కూడా. ఇంకా ఈవినింగ్ పాపనైతే ఇలా ఉయ్యాల్లో వేశారు. ఇంకా పెద్ద పెద్ద వాళ్ళంతా, అంటే వీధిలో ఉండే పెద్ద పెద్ద వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు వచ్చారు, మంచిగా బ్లెస్సింగ్స్ అయితే చేశారనమాట. మా పెద్ద పాప అప్పుడైతే ఇలా చేయలేదు. మార్నింగ్ టైము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుళ్ళో, అంటే అది కూడా మా ఊర్లోనే, అక్కడ పుట్ట ఉంటుంది అనమాట. సో ఆ గుళ్ళో అయితే వేసి ఉయ్యాల్లో, ఇంకా మార్నింగ్ టైమే ఇంటికాడ వేసి ఉయ్యాల్లో తర్వాత ఒక ఐదుగురి తాంబూలం ఇచ్చాము అంతే. కానీ నాకు తెలిసింది ఏంటంటే ఇంటికాడ ఎప్పుడు వేసినా ఉయ్యాలలో ఈవినింగ్ టైం వేయాలని చెప్పి పంతులు గారు చెప్పారు. సో ఈసారి అలాగే చేద్దాం అనుకొని ఇంకా మార్నింగ్ టెంపుల్లో వేసి ఈవినింగ్ అయితే ఇక్కడ ఇంటికాడ అయితే చేసుకుంటున్నాం అనమాట. అంత గ్రాండ్గా ఏం కాదండి, సింపుల్గా అనమాట. మాకు నచ్చినట్టు చేసుకున్నాము. ఇంకా మీకు ఎలా అనిపించిందో కూడా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా మీ ఒపీనియన్ ఏంటనేది షేర్ చేయండి, వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది. ఇంకా ముందు ముందు ప్రతి ఒక్కటి కూడా మీతో షేర్ చేసుకుంటాను అనమాట. చేసుకోవాలనుకున్న వాళ్ళు చాలామంది చాలా పద్ధతుల్లో చాలా ఆచారాలతో చేసుకుంటారనమాట. సో మా సైడ్ ఇట్లా చేస్తాం కాబట్టి మేము ఇట్లా అయితే చేసుకున్నాము. లాస్ట్ షార్ట్ వీడియోలో అయితే చెప్పాను కదా, మా పెద్ద పాపని స్కూల్లో అయితే జాయిన్ చేశానని చెప్పి. ఎందుకు జాయిన్ చేశానంటే ఇంటికాడ ఉన్న కాడ నుంచి ఊరికే అల్లరి చేస్తూ ఇరిటేట్ అవుతూ, అలాగే బుజ్జిదాన్ని కూడా పడుకోనివ్వకోకుండా చేస్తుంది అనమాట చిన్న పాపని కూడా. అండ్ స్కూల్కి వెళ్ళే పిల్లల్ని ఇంట్లో ఉంచితే ఎట్లా ఉంటుందో ఆల్రెడీ ఒక పేరెంట్స్గా మీకు కూడా తెలిసే ఉంటుంది. సో అందుకనే పెద్ద పాపని స్కూల్కి అయితే వేసాను అనమాట. తను హ్యాపీగా అయితే స్కూల్కి అయితే వెళ్తుంది. మధ్య మధ్యలో గుర్తొస్తూ ఉంటుంది, బోరుగా ఫీల్ అవుతాను. అలా అనుకొని ఎప్పుడైనా ఇంటికాడ ఉంచానంటే ఇంకా ఆ రోజు మామూలుగా ఉండదు, అల్లరైతే బాగా చేస్తుంది అనమాట. సో ఇంక అందుకనే ఉన్న five months or six months నేను ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు తను కూడా హ్యాపీగా స్కూల్కి వెళ్తుందని చెప్పి అనుకున్నాను. ఇక్కడ నేనైతే ఇలా సింపుల్గా చేసుకుందాము, నేమ్ అనేది ఇలా రివీల్ చేద్దాము అని చెప్పి ప్లాన్ అయితే చేసుకున్నాను. ఇంకా సింపుల్గా అది నేనే డె అదంతా కూడా క్రాఫ్ట్ నేనే చేసుకున్నాను అనమాట. కావాల్సినవన్నీ తెప్పించి ఇంకా వాల్కి అయితే లైట్గా అలా బెలూన్స్తో అయితే డెకరేషన్ చేశాము. ఇంకా ఉయ్యాలకైతే పూలైతే చుట్టూ అలా డెకరేషన్ చేశాను అనమాట. ఇంకా ఫైనల్గా మా పాప పేరు వచ్చేసి వైతో అని చెప్పాను కదా, యషిక. మా పాప పేరు వచ్చేసి యషిక అండి. సో యషిక అని ఎందుకు పెట్టానంటే ఫస్ట్ వచ్చేసి యా అనేది తన రాశి బట్టి అలాగే పుట్టిన టైం బట్టి పెట్టాలంటారు కదా, సో అదైతే అక్షరం అలా వచ్చింది. బట్ యషిక అని పెడతాకి మెయిన్ రీజన్ ఏంటనంటే మా పెద్ద పాప పేరు కృతిక. సో ఇద్దరికి కొంచెం కలిసేటట్టు ఉండాలి అండ్ that ట్రెండీగా ఉండాలి అని చెప్పి కృతిక అలాగే యషిక లాస్ట్లో కాతో ఎండ్ అయ్యే నేమ్స్ కావాలని చెప్పి నేను ఇలా సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. ఎప్పుడైతే యాతో అని చెప్పి అన్నారో సో నాకు యషిక అనే ఫస్ట్ స్ట్రైక్ అవుట్ అయింది. ఇంక ఏ పేర్లు చూసినా నాకు పెద్దగా నచ్చట్లేదు. సో మా వారికి నాకు ఈ ఈ పేరైతే బాగా నచ్చిందనమాట. సో కృతిక ఎవరైనా అడిగినా సరే మా పెద్ద పేరు మా పెద్ద పాప పేరు కృతిక అలాగే చిన్న పాప పేరు యషిక అని చెప్పినా చాలామంది చాలా బాగుందని చెప్పారనమాట. నేమ్ అలా చెప్పిన వాళ్ళు ప్రతి ఒక్కరికి thanks అండి. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క పేరు నచ్చుతుంది. ఇంకా ఫైనల్గా చెప్పాను కదా పాప పేరు యషిక. ఎలా ఉందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే పాపను మంచిగా బ్లెస్ చేయండి వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా. సో నేమింగ్ అలా రివీల్ చేసేసిన తర్వాత వచ్చి అక్షింతలు అయితే వేశారు కదా పాపకి. అండ్ అలాగే నా తాంబూలం ఇచ్చేటప్పుడు నాకు కూడా అక్షింతలు అయితే వేశారనమాట. సో పిలిచిన ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చారు. ఇంకొకళ్ళ తర్వాత ఒకళ్ళ తర్వాత అలా వస్తూ ఉన్నారనమాట. సో వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా thank you. And Yashika అనే పేరులో ఇంకొకటి కూడా ట్విస్ట్ ఉంది. అదేంటేనంటే నా పేరు సుకన్య కదా, సుకన్యలో లాస్ట్ వైఏ వచ్చింది. అలాగే మా వారి పేరు గణేష్. సో అతను ఆయన పేరులో లాస్ట్ ఏమొస్తుందంటే ఎస్హెచ్ వచ్చింది. అలాగే మా పాప పేరు ఫస్ట్ పాప పేరు కృతిక కాబట్టి ఐకేఏ అని వస్తుంది. సో లాస్ట్ పేర్లన్నీ కలిపినా కూడా యషిక అనేది అనేది వస్తుందన్నమాట. సో మాకైతే ఇది బాగా నచ్చింది, అందుకని యషిక అనేది సెలెక్ట్ చేసాము. ఇంకా ముద్దుగా వచ్చేసి యషి అని పిలుచుకుంటాము. ఎందుకంటే పెద్ద పాపని కృతిక కదండి, కృతి అని పిలుస్తాను. ఇంక ఈ పాపని యషి అని పిలుస్తామన్నమాట. ఇట్లా సింపుల్గా మాకు నచ్చినట్టు హ్యాపీగా నేను ఫుల్ఫిల్ అయ్యేటట్టు ఉయ్యాల ఫంక్షన్ అయితే చేసుకున్నాం అనమాట. చాలామంది నా ఇన్స్టాగ్రామ్ పేజ్లో అడుగుతున్నారనమాట, ఆ పాపకి ఏం పేరు పెట్టారో చెప్పండి అని చెప్పి. సో చూశారు కదా, ఇదేనండి పాపకు పెట్టింది. సో మెల్లిమెల్లిగా నాకు సపోర్ట్ చేసేవాళ్ళు ఛానల్లో మంచిగా ఉన్నారు. సో మీ సపోర్టింగ్ ఎప్పుడు ఇలాగే ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ subscribe చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోస్ నచ్చితే వీడియోస్కి లైక్ చేయండి. ఇక్కడ నేను బ్లెస్సింగ్స్ తీసుకునేటప్పుడు ఏంటంటే నార్మల్గా నుంచోనే తీసుకుంటున్నాను, ఎందుకనేది ప్రతి ఒక్కరికి డౌట్ రావచ్చు. సో రీసెంట్గానే డెలివరీ అయింది. సో ఆ సి సెక్షన్ అని చెప్పాను కదా నా డెలివరీ వచ్చేసి. సో వంగకూడదు, ఎక్కువసార్లు వంగి లేవకూడదు అని చెప్పి పెద్దవాళ్ళు కూడా వచ్చిన వాళ్ళు కూడా లేదులే అమ్మ వంగకు అలా నుంచో అని చెప్పి అన్నారనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఫస్ట్ నుంచున్న ఆవిడి మా ఇంటి ఎదురుగా అనమాట. నా ప్రెగ్నెన్సీ టైంలో బాగా మంచిగా అయితే ఎక్కువ ఈవిడే అనమాట.
నాకు బోర్ అనిపించినప్పుడు వాళ్ళ ఎదురుగానే కాబట్టి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి కూర్చునేదాన్ని, షాప్ అనమాట. ఇంకా నేను ఒకసారి చెప్పాను కదా, ఇలా బూరెలు అలాగే కర్రీ చేసుకొచ్చారు, బిర్యానీ చేసుకొచ్చారు అని చెప్పి తను తినే అనమాట. ఫైనల్గా వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. సో మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి ఛానల్ని subscribe చేసుకోండి. Thank you.